మాస్ అంటే నందమూరి, స్పై అంటే హృతిక్, కలిస్తే వార్ రెండు. ఈ సినిమా ఎంట్రీలతోనే ఊపు వచ్చింది. Over the top action, powerful dialogues. కానీ మనవాళ్ల లొల్లి ఇంకెందుకో తెలుసా? మొదట ఎంట్రీ ఇచ్చింది మన విక్రమ్ చలపతి గారే, మన ఎన్టీఆర్. ఎక్కడికి వెళ్తాడో, ఎవరిని ఎప్పుడు తాకుతాడో తెలియని రో ఏజెంట్ స్క్రీన్ మీదికి వచ్చి ఒక్కసారి నావల ఎక్కించేశాడు. మన బోయపాటి స్టైల్లో వాయిస్, మాస్ డైలాగ్స్, ఫైట్స్. అసలు ఎన్టీఆర్ సీన్ ఎక్కితే థియేటర్లో కుర్చీలు ఊగిపోతున్నాయి. కథ విషయానికి వస్తే చాలా పేపర్లో బలంగా కనిపించినా స్క్రీన్ మీద అది అంతగా మెరవలేదు. కబీర్ అనే రో ఏజెంట్ మన హృతిక్ రోషన్ దేశద్రోహిగా మారిపోతాడు. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే అతనిని ఆపాలనేది మన ఎన్టీఆర్ విక్రమ్ మిషన్. మొదటి సగం వరకు cutting edge action, interval twist తో ఊపు మీదే ఉంటుంది. కానీ రెండో భాగంలో కథ పట్టు కోల్పోతుంది. కాబట్టి కథలో ఉన్న హైప్ స్క్రీన్ మీద పాకడంలో కొంచెం లాగయింది. పెర్ఫార్మెన్స్ కి వస్తే ఎన్టీఆర్ నటన చూస్తే బాడీలో చలిలే వచ్చేస్తుంది. స్క్రీన్ మీద నడకే సరిపోతుంది. ఆ కౌగిలింతల మధ్య మాస్ ఊపు చాలు. ఫైట్స్ లో, యాక్షన్లో ఫ్యాన్స్ కేకలు వేశారు. కానీ కథ సరైన స్పేస్ ఇవ్వలేదేమో అని చెప్పుకోవచ్చు. ఇక హృతిక్ గురించి చెప్పాలంటే స్వాగ్ కు బ్రాండ్ అంబాసిడర్. కెమెరా తిప్పినా, బుల్లెట్ తిప్పినా యాటిట్యూడ్ తోనూ క్లాస్ తోనూ పేలిపోతాడు. ఇద్దరు గ్రే షేడ్స్ లో నటించడం మరో క్యూరియాసిటీ పాయింట్. కానీ ఎమోషనల్ కనెక్షన్ మిస్ అయ్యింది. కథలో బలహీనతలే మిగతా ఆట పాడేశాయి. మొదటి భాగం ఎంగేజింగ్ గా ఉన్నా రెండో భాగంలో స్క్రీన్ ప్లే బలహీనంగా మారింది. కథనంలో మసాలా వదిలేశారు. పెద్ద ఫైట్, పెద్ద డ్రామా వచ్చేస్తుందనుకుంటే సడన్ గా తక్కువ వోల్టేజ్ డ్రామా పడిపోయినట్టు అనిపిస్తుంది. హృతిక్, ఎన్టీఆర్ మధ్య ఫేస్ ఆఫ్ సీన్స్ కూడా ఎమోషన్ కి అంత బలంగా అనిపించలేదు. టైటిల్ వర్కౌట్ అవుతుంది గాని థ్రిల్లింగ్ ఎఫెక్ట్ లో బలం లేదు. టెక్నికల్ విషయాల్లో చెప్పాలంటే BGM కొన్నిసార్లు హైగా ఉంది. ప్రీతం పాటలు బాగానే ఉన్నా ఎక్కువగా గుర్తు ఉండదే. సలాం అనాలి సాంగ్, ఇద్దరు డాన్సర్స్ ఉండి కూడా కోరియోగ్రఫీ పేలిపోలేదు. విఎఫ్ఎక్స్ పఠాన్, టైగర్ మూడు కంటే బెటర్ గానే ఉన్నా హై స్టాండర్డ్ కి తాకలేదు. అయాన్ ముఖర్జీ నరేషన్ బ్రహ్మాస్త్రలాగా ఉనేవేన్గా ఫీల్ అయింది. కాన్సెప్ట్ పర్వాలేదని చెప్పవచ్చు కానీ ఎగ్జిక్యూషన్ మామూలుగా ఉంది. కథను స్టైలిష్ గా తీసిన సోల్ మిస్ అయ్యింది. ఫైనల్ వర్డిక్ట్: వార్ రెండు మాస్ స్టార్లను కలిపిన మంచి ప్రయత్నం. ఎన్టీఆర్, హృతిక్ ఇద్దరూ తాము చేసే పని పర్ఫెక్ట్ గా చేశారు. స్క్రీన్ ప్రెజెన్స్, యాక్షన్, స్వాగ్ అన్ని ఉండగానే ఉన్నాయి. కానీ కథలో డెప్త్ లేదు. స్క్రీన్ ప్లేలో ఎమోషనల్ టచ్ మిస్ అయ్యింది. కథని మించి కేవలం స్టార్ పవర్ మీద నడిపినట్టు అనిపిస్తుంది. కాబట్టి మీకు యాక్షన్, స్టార్ల వాల్యూస్ అంటే ఇష్టం అయితే ఒకసారి చూడవచ్చు. కానీ స్పై యూనివర్స్ లో మైలురాయిగా చెప్పుకోవచ్చు అనడం లేదు. అంతే బాబోయ్.